నేను ఇప్పుడు రెండు రెండు పేర్లు చెప్తాను. ప్రేమలు ఎవరికి చెప్తారు, డూడ్ అని ఎవరికి చెప్తారు అనేది పిక్ చేసుకోవాలి.
This is very hard. <laughs>
Very easy. Love and friendship, that's it. No, two are positive feelings, right?
Okay, I try. Yeah.
So Prabhas గారు అండ్ అల్లు అర్జున్ గారు, ప్రేమలు ఎవరికి, డూడ్ ఎవరికి? ప్రేమలు ఎవరికి, డూడ్ ఎవరికి? ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు.
I can't differentiate. எனக்கு I feel both towards them.
Both same.
Yeah.
ప్రేమలు అండ్ డూడ్. ఓకే, అయితే సేమ్ కూడా చెప్పొచ్చు. You can just say whatever.
I think both ప్రేమలు.
Both ప్రేమలు. ఓకే. రామ్ చరణ్ గారు, NTR గారు.
Mass.
మళ్ళీ don't say both ప్రేమలు. One ప్రేమలు, one dude. Who is dude? Niket గారు helping. Some wise smart answer. No కాదా? అయ్యో, చెప్పండి. రామ్ చరణ్ గారు, NTR గారు.
Both mass, like dude.
మీరు చెప్తారా ప్రేమలు ఎవరికి ఇద్దాం, డూడ్ ఎవరికి ఇద్దాం? రే,
What? I didn't hear.
okay, no no, let's continue.
Yeah.
You didn't answer. Come on.
I said both dude.
Both dude.
Yeah.
అబ్బా, ఒకళ్ళకి ఇద్దరికి ప్రేమలు, ఇద్దరికి డూడ్ అయిపోయింది. ఇప్పుడు అసలైన క్వశ్చన్. నాని గారు, విజయ్ దేవరకొండ గారు. Now you can't escape. Now you can't escape.
I think
Nani గారు, విజయ్ దేవరకొండ గారు, డూడ్, ప్రేమలు.
విజయ్ సార్ ప్రేమలు అండ్ నాని గారు డూడ్.
నాని గారు డూడ్. Okay, super.